INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో జరిగిన రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పందెం పోటీలలో జూనియర్ విభాగంలో మొదటి స్థానం సాధించిన జువ్వల సత్యబాబు వైసీపీ నాయకులు ఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణరాజు స్వగృహంలో అభినందించి 5000 రూపాయల చెక్కు మరియు దుస్తులను ఇచ్చి దుశ్శాలువలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు ముదునూరి సీతారామరాజు, ఎంపీటీసీ 1 జువ్వల బాబులు, ఎంపీటీసీ 3 నానిపల్లి చంటి, కోలా తాతబాబు, చేకూరి రాంబాబు, బొల్లు నాగేశ్వరరావు, పోకనాటి వెంకటేశ్వరరావు, జువ్వల దొరబాబు, దొడ్డిపట్ల లచ్చారావు, తూపాటి బాబ్జీ, మర్రి సుబ్బారావు, బొల్లు రాజారావు, గోసగాని రామకృష్ణ, బొల్లు బాబ్జీ, బొల్లు సత్తాలు, దొడ్డిపట్ల కృష్ణ, గుమ్మడి రామకృష్ణ,దాడి పుత్రయ్య, సిద్ధ అప్పలరాజు, కుప్పిన శ్రీను, నరసింహమూర్తి, బొమ్మిడి రావణ, బొల్లు నల్లబ్బాయి, కేశవరపు శ్రీను, దామలంక బాబ్జీ, జువ్వల సత్యనారాయణ, కోన బాబ్జి, పెండియాల అబ్బు, తిమ్మిశెట్టి రాజా, జువ్వల ముసలయ్య, యాళ్ల యేసు, రాప అప్పన్న, ముడదా యేసు, ముడదా గోపి తదితరులు పాల్గొన్నారు.
లైట్ నుంచా? లైట్ నుంచి, లైట్ నుంచి. సార్, కొంచెం ఇంకా దగ్గర జరగండి. రాజు, ఒకసారి ఇలా వచ్చి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.